నేను నిన్నొక విషయం అడగాలి, నిజం చెప్తావా?
ఓకే చెప్తాను.
నువ్వెవరినైనా లవ్ చేసావా?
లేదంజలి.
లవ్ ఉంటే చెప్పు, మ్యారేజ్ చేస్తా.
లేదంజలి లేదు.
అవును, వైజాగ్లో అమ్మాయిలు చాలా బాగుంటారంట కదా?
అవునంజలి, చాలా బాగున్నారు.
అవును, నేనే బాగోలేను, ఎవ్వరికి నచ్చను కదా.
మీకేమండి, మీరు చాలా అందంగా ఉంటారు. అన్నిటిని మించిన వినయ విధేయతలు కలిగిన మంచి అమ్మాయివి. నిన్ను చూడాలంటే అదృష్టం ఉండాలి. నిన్ను పొందాలంటే మరొక జన్మ కావాలి. సుగుణాల సుందరివి.
Bye Arjun.
Bye Anjali.
Mummy, ఏంటి మమ్మీ హడావిడి? నాకేమైనా పెళ్లి చూపులు అరేంజ్ చేసావా? అప్పుడే వద్దు మమ్మీ.
ఛీ, నోరు మూసుకో. అర్జున్ అని మీ బావగారి ఫ్రెండ్ ఒకరు వస్తున్నారు. అతని గురించి ప్రిపేర్ చేస్తున్నాను. అతను చాలా సెన్సిటివ్. నీ మాటలతో అతన్ని భయపెట్టకు, సరేనా?
ఎవరు మమ్మీ అర్జున్ అంటే?
అక్కయ్యకి బావగారికి ఫ్రెండ్.
నా
నమస్తే పెట్టవే.
నమస్తే.
నమస్తే. నేను భోంచేసి వచ్చాను ఆంటీ.
భోంచేద్దుగాని రా బాబు. నువ్వు సిగ్గుపడకు బాబు, ఇది మీ ఇల్లే అనుకో. నువ్వెప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చు, మోమాటమేం పడకు.
హాయ్ అర్జున్.
నమస్తే మేడం గారు.
మేడం గారిని పిలవద్దన్నానా?
Sorry sorry Anjali,
సర్లే, ఎలా ఉంది Vizag branch office?
some works pending ఉన్నాయి.
సరే కానీ నేను నీకొక విషయం చెప్పాలి.
చెప్పండి అంజలి.
అదేంటంటే, నేను నిన్ను చూడాలనుకుంటున్నాను. వైజాగ్ వస్తున్నాను, అదే వర్క్ ఎలా చేస్తున్నావా అని.
వర్క్లో ఉన్నాను. Welcome అంజలి.